Palknama super fast express అయితే సడన్గా దాని ప్రమాదం అంటే ప్రమాదం జరగలేదు, బోగీలు విడిపోయినాయి అంటండి. ఏదైతే లాక్ వేస్తారో లాక్ ఉంటుంది కదా, ఆ లాక్ అయితే విడిపోయినాయి అంట. అసలు ఈ నడమ ఎందుకో రైళ్ళల్లో కొంచెం సేఫ్టీ అనేది తక్కువ అయిపోతుంది అనుకుంటాను. ఎందుకంటే పట్టాలు తప్పడం కావచ్చు, రకరకాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ లాక్ విడిపోయిందంటే సరే అది వేరే వాళ్ళు ఆకతాయిలు చేశారనుకుంటే, ఈ లాక్ అనేది ఒక భోగి నుంచి ఇంకో భోగి విడిపోయిందంటే మరి అక్కడ తప్పిదం ఏం జరిగినది, అక్కడ సేఫ్టీ సరిగ్గా చూసుకోవట్లేదా, ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఉంటారో దాన్ని ఇన్స్పెక్షన్ చేసేవాళ్ళు సరిగ్గా చేయలేదు, అర్థం కాలేదు. ఏదైతే సికింద్రాబాద్ నుంచి హౌరా వెళ్తుందో, ఏదైతే కలకత్తా ఉంది కదా హౌరా వెళ్తుందో, అది పలాస దగ్గర, శ్రీకాకుళం పలాస దగ్గర అయితే ఒక భోగి అయితే విడిపోయిందంట సపరేట్గా. విడిపోయి చాలా కంగారు పడ్డారంట. తర్వాత దాన్ని అయితే మళ్ళీ జాయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొంచెం అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుందండి నాకు తెలిసి రైల్వే శాఖ వాళ్ళు. ఎందుకంటే కొంచెం ఇలాంటి ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే రైలు ఎక్కాలంటే కొంచెం భయపడే విధంగా అయితే ఉంటుంది. అందరూ కూడా ఇంతకుముందు బస్సు సేఫ్టీ కాదంటే రైలే చాలా సేఫ్టీ అనుకుంటారు. ఇప్పుడు రైలు కూడా సేఫ్టీ కావట్లేదు. రకరకాల ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అందులో ఇప్పుడు ఏదైతే palknama super fast express ఉందో ఇలా బోగీలు విడిపోవడం అనేది ఖచ్చితంగా సీరియస్ విషయమే. దీనిపైన అయితే ఒక ఇన్వెస్టిగేషన్ చేసి కరెక్ట్ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని అయితే శిక్షించాల్సి ఉంటుంది. ఎందుకంటే దానిలో కొంత వేల మంది ప్రయాణికులు అయితే వెళ్తూ ఉంటారు. ఇలాంటి తప్పిదాలు జరగకుండా చూసుకుంటే మంచిది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే అక్కడ ఎలాంటి ప్రమాదమే జరగలేదు అక్కడ ఉన్న ప్రయాణికులకైతే. భోగిని అయితే మళ్ళీ దాదాపు గంట అయిపోయిందంట, అంటే ఆల్మోస్ట్ డిలే అవుతుంది. మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తారు వెహికల్ ఏదైతే ట్రైన్ ఉందో ఆ జాయింట్ చేసి.